Hi friends, welcome to Rekha Kitchen. ఈరోజు మనం చీజ్ శాండ్విచ్ తయారీ విధానాన్ని నేర్చుకుందాం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఉడకబెట్టుకున్న పొటాటో మష్, బ్రెడ్, చిన్నగా తరుక్కున్న ఆనియన్స్, చిన్నగా తరుక్కున్న టమాటో ముక్కలు, బటర్, పచ్చిమిర్చి, చెనే మసాలా, పసుపు, మిరియాల పౌడర్, అల్లం వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, చీజ్. నెక్స్ట్ తయారీ విధానాన్ని చూసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ ఆప్షనల్ మాత్రమే, దీంట్లో ఆయిల్ కూడా వేసుకొని వేయించుకోవచ్చు. దీంట్లో తరుక్కున్న ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలండి. అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు అవి కూడా వేగిపోతాయండి. ఈ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, చిటికెడు పసుపు, అర టీ స్పూన్ మిరియాల పౌడర్, చనే మసాలా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. చాట్ మసాలా వేసుకునే వాళ్ళు ఉంటే కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ మాత్రమే. ఉడికించుకున్న పొటాటో వేసేసుకోవాలి. పొటాటో మొత్తం వేసుకొని మసాలా మొత్తము పొటాటోకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. చివరగా రుచికి తగినంత ఉప్పు వేసుకొని పొటాటోని మగ్గనిచ్చి తీసేసుకోవాలి. మసాలాని ఈ విధంగా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఫ్రై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైందా లేదా చూసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బటర్ వేసుకోవాలి.
ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా బటర్ మొత్తం ప్యాన్కి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ ముక్కలని ఇందులో వేసుకొని ముందుగా చేసుకున్న ఆలు మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. చీజ్ స్లైస్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ కింద ఉన్న బ్రెడ్ని దీనిపైకి వేసుకోవాలి ఈ విధంగా.